ఎన్నికలకు ముందు చెప్పిండ్రు విభజన హామీల గురించి. ఇప్పుడు రాష్ట్ర విభజన అయిపోయి 11 ఏండ్లైంది. విభజన హామీల ఊసెత్తట్లేదు ఇప్పుడు ప్రభుత్వం. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ అని మనం అంటా ఉంటే రేవంత్ రెడ్డి గారి నోటి మాట నుంచి ఆ మాట రావట్లేదు, కేసీఆర్ గారి నోటి నుంచి ఆ మాట రావట్లేదు. చావు కబురు చల్లగా చెప్పిండు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు సరిగ్గా 4 రోజుల కింద. ఏమన్నాడు? బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ అనేది గతించిన మాట అన్నాడు, ఇక మర్చిపోండి అన్నాడు. ఇందుకోసమేనా ఈ బీజేపీ నాయకుల్ని మనం ఎన్నుకున్నది? ఇందుకోసమేనా వీళ్లకు మంత్రి పదవులు ఎలగబెడుతున్నది? ఇందుకోసమేనా తెలంగాణలో 8 పార్లమెంటు స్థానాలు బీజేపీకి కట్టబెట్టింది? ఇందుకోసమేనా ఈ రాష్ట్రంలో బీజేపీకి 8 శాసనసభ స్థానాలు కట్టబెట్టింది? ఎందుకోసం ఈ స్థానాలు కట్టబెట్టింది తెలంగాణ జనం? బీఆర్ఎస్ ప్రభుత్వం అహంభావ పూరిత వాతావరణాన్ని నచ్చక జనం కాంగ్రెస్ వైపా, బీఆర్ఎస్ బీజేపీ వైపా అని చూసి చెరిసగం సీట్లు పార్లమెంటు సీట్లు ఇచ్చాను, ఎమ్మెల్యేలుగా కూడా 8 స్థానాలు ఇచ్చాను. ఇప్పుడు ఎమ్మెల్యేల సీట్లలో, ఎంపీ సీట్లలో కులుకుతున్నటువంటి బీజేపీ ఆరాం కుర్చీల్లో కూర్చొని తెలంగాణ ప్రజల జీవితాల గురించి మాత్రం మర్చిపోయింది. ఇక్కడి నుంచి ఇద్దరు ఎంపీలకు కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి. బండి సంజయ్కి వచ్చింది, కిషన్ రెడ్డికి వచ్చింది. వాళ్ళేం చేస్తున్నారు? కిషన్ రెడ్డి గారు బొగ్గు గనుల శాఖ మంత్రి అయిండ్లు. తెలంగాణకు మణిహారం లాంటిది సింగరేణి, తెలంగాణకు మణిహారం లాంటిది, నల్ల బంగారం సృష్టికర్త సింగరేణి. సింగరేణి లేకుండా తెలంగాణ బతుకులు లేవు, సింగరేణి లేకుండా తెలంగాణ జీవితాలు లేవు, తెలంగాణ చరిత్ర లేదు. అలాంటి సింగరేణిలో ఈరోజు బొగ్గు బ్లాకులను ప్రైవేటు పరం చేయడానికి, అమ్మకాలు పెట్టడానికి కార్యక్రమం శ్రీకారం చుట్టిండు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి. హైదరాబాద్ నగరంలోనే శ్రీకారం చుట్టిండు. సిగ్గు బిడియం ఉండక్కర్లేదా ఈ పాలకులకు? ఈ పాలకులకు ఏమాత్రం సిగ్గు బిడియం లజ్జ ఉన్నా తెలంగాణ ప్రజల కోసం కేంద్రంతో మేము కొట్లాడతామనాలి కదా. కానీ రేవంత్ రెడ్డి నోరిప్పలేదు. నోరిప్పకపోగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పోయి కిషన్ రెడ్డి గారి పక్కనే కుర్చేసుకొని కూర్చున్నాడు. రిబ్బన్ కట్ చేస్తా ఉంటే ఆయన కూడా ముసిముసి నవ్వులు నవ్వుతూ కత్తెర పట్టుకున్నాడు. సిగ్గుండాలి తెలంగాణ ప్రజల ఓట్లు పొందినటువంటి పాలకులకు బిడియం ఉండాలి. ఈ రోజు తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారం కోసం నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడతావా, లేకపోతే రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను అమ్మకానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు పూనుకుంటా ఉంటే నువ్వు కూడా తాళం వేస్తుంటావా? తేల్చుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు కాంగ్రెస్ నాయకులు. అంతేకాదు, ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు చేసిన పని ఏంది? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఇదే సింగరేణిలో 2 బొగ్గు బ్లాకులు ప్రైవేట్ వాళ్ళకు అప్పగించి కూర్చున్నాడు. అంటే సింగరేణి సంపదను అమ్మకానికి పెట్టడంలో బీజేపీ, కాంగ్రెస్, సిపి, బీఆర్ఎస్ అనేటువంటి తేడా లేదు, ముగ్గురు ముగ్గురే అయిండ్రు. ఈ రోజు తెలంగాణ ప్రజానీకానికి మారుమూల గ్రామాలకు చవకగా ప్రయాణం చేయడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క అవకాశం ఆర్టీసీ బస్సు.
ఈ ఆర్టీసీ బస్సుల సంగతి ఏంది? దేశంలో ఏ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ఉండకూడదట. రవాణా సవరణ చట్టం చేసిండు మోడీ. ఆ చట్టం ప్రకారం ఆర్టీసీలకు ఏ ఒక్క రూపాయి కూడా ఎవరు సాయం చేయాల్సిన అవసరం లేదు, రవాణా బాధ్యతలు ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి అంటున్నాడు ప్రధానమంత్రి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? తెలంగాణ ప్రజానీకానికి ఆర్టీసీ బస్సే ఆధారం, ఇక్కడ ఆర్టీసీ ఉండాల్సిందే అని చెప్పాలి కదా. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మోసపూరితమైన వైఖరి తీసుకుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులంటే పురుగుల్లాగా చూసింది, కాలు కింద చెప్పులు పెట్టి నడిచినట్టుగా చూసింది. 56 రోజుల సమ్మె సందర్భంగా పచ్చి నిరంకుశ చట్టాలను అమలు జరిపింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నదేమిటి? పర్యావరణం పేరుతో, ఎన్ని ఎలక్ట్రిక్ బస్సుల పేరుతో మొత్తం విద్యుత్ బస్సులే తేవాలని చెప్తున్నారు. మనకు అభ్యంతరం లేదు, పర్యావరణం పట్ల మనందరం సీరియస్ గా ఉన్నాం. కానీ విద్యుత్ బస్సులన్నీ ప్రైవేట్ వాళ్ళే తేవాలన్నట, పేరు ఆర్టీసీ ఉంటదట, బస్సులు ప్రైవేట్ వాళ్ళు నడుపుతాడట. రేవంత్ రెడ్డి గారు, నిన్ను ముఖ్యమంత్రి సీట్లో తెలంగాణ ప్రజలు కూర్చోబెట్టింది ఈ నిర్వాకం కోసమేనా ఇవాళ అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాత్రం ఆర్టీసీ ప్రయాణ సౌకర్యాన్ని కూడా లేకుండా చేస్తావా? ఒకవైపు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్పి ఆశ చూపిస్తావు, రెండో వైపు ఆర్టీసీ బస్సులు లేకుండా బస్సులన్నీ ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి ఆడోళ్లు మొగోళ్ళు ఎవరు ఎక్కేందుకు అవకాశం లేకుండా పైసలున్నోడికే బస్సులో సీట్ అంటావా? ఏ మొహం పెట్టుకొని తెలంగాణ ప్రజల ముందుకు వస్తావని ఇవాళ మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని తెలంగాణ ప్రజల గురించి వీళ్ళకు పట్టదు, తెలంగాణ ప్రజల సమస్యల గురించి పట్టదు. కేంద్రంలో బీజేపీ నిర్వాకం అదే, ఇక్కడ బీఆర్ఎస్ పరిస్థితి అదే, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పరిస్థితి కూడా అట్లానే ఉన్నది. ఈ పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు, ఏమిటి తెలంగాణ భవిష్యత్ ఏమిటి? 9.5 ఏండ్లు అసలు తెలంగాణ వస్తే అన్ని వస్తాయన్నటువంటి పాలకులే ముఖ్యమంత్రిగా ఉన్నారు. 9.5 ఏండ్ల అధికారం ఎలగబెట్టి అహంభావం తప్ప ప్రజలకిచ్చింది లేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా అదే బాట పడుతున్నారు. ఏం చేయాలి? కనీసం కేంద్రంతో కొట్లాడడానికి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా లేదు. ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ దోబూచులాడతాడు, కేంద్రంతో దాగుడు మూతలాడతాడు. అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా కేంద్రంతో దాగుమూతలాడుతున్నాడు. పెద్దన్న అంటాడు, ప్రధానమంత్రితో మేము రాజ్యాంగబద్ధంగా స్నేహం చేస్తామంటాడు. కేంద్రంతో కొట్లాడని ఏ ముఖ్యమంత్రికి దేశంలో విలువ లేదు. రాజ్యాంగబద్ధంగా కేంద్రంతో కొట్లాడి రాష్ట్రాల హక్కుల కోసం నిలబడని ఏ ముఖ్యమంత్రికి పుట్టగతులు లేవు. ఈ రాష్ట్ర చరిత్ర, ఉమ్మడి రాష్ట్ర చరిత్ర కూడా మనకు అదే చూపిస్తా ఉంది. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి తేల్చుకోవాలి, రాజ్యాంగంలో పెద్దన్నలు చిన్నన్నలు లేరు. రాజ్యాంగంలో ప్రధానమంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, రాష్ట్రాలు, రాష్ట్రాల అధికారాలు, రాష్ట్రాల బాధ్యతలు ఉన్నాయి, రాష్ట్రాల నిధులు ఉన్నాయి, కేంద్రం బాధ్యతలు, కేంద్రం నిధులు ఉన్నాయి. అవి మాత్రమే రాజ్యాంగం భాష.
అంబేద్కర్ నాయకత్వంలో రూపొందిన రాజ్యాంగం చెప్తున్నది అదే. దానికి కట్టుబడి తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగా కేంద్రంతో కొట్లాడతావా, లేకపోతే ముగ్గురు ఇట్లానే దాగుడు మూతలాడుతూ తెలంగాణ ప్రజలను మోసం చేస్తారా? తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు ఈ రోజు చౌరస్తాలో ఉన్నారు. చూస్తున్నాం, ఈ రోజు వీర తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి కేవల్ కిషన్ గడ్డ మీద ఈ మహాసభ జరుగుతోంది. ఈ మహాసభ తెలంగాణ ప్రజానీకానికి ఒక పిలుపునిస్తా ఉంది. వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్ర కలిగినటువంటి గడ్డ ఇది. ఎన్నికలకు ముందే, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రం ఏర్పడకంటే ముందే తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్ లోను ఎర్ర జెండాకు పట్టం కట్టినటువంటి ప్రజలు వీళ్ళు. అంతేకాదు, విద్యుత్తు ఉద్యమంతో రక్తం చిందించినటువంటి ప్రజలు ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నారు. భూమి కోసం, భుక్తి కోసం నాడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 7 మాసాల పాటు భూమి కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరుల గడ్డ ఇది. ఇలాంటి గడ్డ ఈ రోజు మళ్లీ ఎర్రజెండా వెలుగుల కోసం చూస్తా ఉంది, అరుణ పతాకం కోసం చూస్తా ఉంది. ఈ గడ్డ మీదనే, ఈ కేవల్ కిషన్ గడ్డ మీదనే జరుగుతున్నటువంటి ఈ మహాసభ ఈ పిలుపే ఇవ్వబోతా ఉంది. బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, రానున్న రోజుల్లో ఎర్రజెండా వెలుగొందాల్సినటువంటి అవసరం ఉంది. ఎర్రజెండా బాటలో తెలంగాణ నడవాల్సినటువంటి అవసరం ఉంది. అది సంగారెడ్డి పట్టణంలో జరగబోతున్నటువంటి ఈ మహాసభల నుంచి తెలంగాణ ప్రజానీకానికి ఈ సందేశమే రాబోతుంది. తెలంగాణ ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకొని రానున్న కాలంలో ప్రజా ఉద్యమాలు నిర్వహించేటువంటి, ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించేటువంటి ఎర్రజెండా నీడన ఉద్యమ బాటలో నడవాలని, వారి కోసం ఎర్రజెండా బిడ్డలు అడుగడుగున అహరహం కృషి చేస్తారని, 24 గంటలు వారి కోసం తపిస్తారని, వారితో తింటూ వారితో పడుకుంటూ వారి కోసం కృషి చేస్తారని వాగ్దానం చేస్తూ తెలంగాణ ప్రజలందరూ ఈ మౌలికమైన మార్పు కోసం సిద్ధంగా ఉండాలి. అరుణ పతాకం నాయకత్వంలో ఉద్యమాలకు సన్నద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.